Hello guys, welcome to Souji small kitchen. పిల్లలైతే సమ్మర్ వచ్చేసింది, ఇంట్లో ఉంటారు. వాళ్ళకి హెల్తీగా ఏదైనా బ్రేక్‌ఫాస్ట్ చేసి పెట్టాలని చెప్పి ఆలోచిస్తున్నారా? ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదండి. Tasty and healthy carrot semiya upma చేసి పెట్టండి. వాళ్ళైతే ఎంత ఇష్టంగా తింటారంటే అడిగి మరీ పెట్టించుకొని తింటారండి మళ్ళీ రెండోసారి. ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటది. చూడడానికి సేమ్ నూడిల్స్ లాగా ఎంత పొడి పొడిగా వచ్చిందో కదా! క్యారెట్ సేమియా ఉప్మా అనేది ఇలా పొడి పొడిగా రావాలంటే కొన్ని టిప్స్ ఫాలో అయ్యారనుకోండి, మంచి పొడి పొడిగా రావడంతో పాటు టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్‌గా ఉంటదండి. అసలకి తింటుంటే ఏంది ఇంత బావుందని చెప్పి మీరే అనుకుంటారు. మరి అంత టేస్ట్‌గా ఉంటది. చాలామంది క్యారెట్‌ని తినడానికి ఇష్టపడరు. క్యారెట్‌తోని ఏం చేసినా గానీ అస్సలు తినరు. అలాంటి వాళ్ళకి ఇలా క్యారెట్ వేసి సేమియా ఉప్మా చేసి పెట్టారనుకోండి, అసలు మీరు క్యారెట్ ఏసి చేశారని చెప్పినా గానీ వాళ్ళు నమ్మరనమాట. ఎందుకంటే క్యారెట్ అనేది అసలకి చూడడానికి కలర్ అవుపిస్తది గానీ తినేటప్పుడు క్యారెట్ స్మెల్ రాదు. టేస్ట్ కూడా క్యారెట్ మనకు తింటున్నట్టు అనిపించదు. ఎంత బావుంటదో అసలకి ఈ క్యారెట్ సేమియా ఉప్మా అనేది. హెల్తీ అండ్ టేస్టీ మనకు ఈ రెండుంటే చాలండి తినేటప్పుడు, ఇంక వేరే అవసరం లేదు కదా! చూస్తున్నారుగా ఎంత మంచిగా పొడి పొడిగా వస్తే చాలా బావుంటదండి క్యారెట్ సేమియా ఉప్మా అనేది. ముద్దలాగా కాకుండా ఎప్పుడైనా ఇలా పొడి పొడిగా చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా బావుంటది. తినేటప్పుడు నూడిల్స్ తిన్నట్టే అనిపిస్తది. ఎంత బావుంటదో. మరి అంత టేస్టీ క్యారెట్ సేమియా ఉప్మా చేసుకోవాలంటే ఒక పెద్ద సైజ్ క్యారెట్, అలాగే ఒక పెద్ద సైజ్ అల్లం ముక్క, ఈ రెండింటిని తీసుకొని అల్లం పైన పొట్టు తీసేసి క్యారెట్ అండ్ అల్లాన్ని 2 కూడా ఇలా సన్నగా తురుముకోండి. చూస్తున్నారుగా, ఇలా సన్నగా తురుముకున్నామనుకోండి, మనం క్యారెట్ సేమియా ఉప్మా చేసినప్పుడు అందులో ఈ క్యారెట్ కూడా మంచిగా కలిసిపోతది సేమియాతో పాటు. అల్లం వేయడం వల్ల టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్‌గా ఉంటదండి. అలాగే మనకి డైజెషన్ కూడా అవుతది. మనం డైరెక్ట్‌గా అల్లం తీసుకోవాలంటే తీసుకోలేం కదా! అందుకోసమే ఇలా మనం మంచిగా ఏదైనా టిఫిన్స్ చేసినప్పుడు, కర్రీస్ చేసినప్పుడు అల్లాన్ని తురిమి వాడుకున్నామనుకోండి, అల్లం ఫ్లేవర్ మనకు తెలుస్తది కానీ తిన్నట్టు తెలియదు. ఎందుకంటే అల్లాన్ని తురిమి వాడుకుంటాం కాబట్టి మనం తినేటప్పుడు ఫ్లేవర్ తెలుస్తది కానీ తిన్నట్టు అనిపించదు. ఇక పిల్లలైతే చెప్పనవసరం లేదండి. అల్లాన్ని కొంచెం జలుబు చేసినప్పుడు తినమంటేనే అమ్మో! మేమా అల్లం తినేదని చెప్పి అసలకి ఇగ అల్లం దగ్గరికి కూడా రానియరు. పెద్దవాళ్ళైనా సరే అండి, అల్లాన్ని డైరెక్ట్ తినమంటే అసలకి అల్లం ఫ్లేవర్ అదేనండి, ఆ ఘాటుకు తినడానికి అసలకి ఎవ్వరు కూడా ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసమేనండి ఈ బెస్ట్ టిప్ అనేది. మంచిగా అల్లాన్ని తురిమి మనం ఇలా సేమియా ఉప్మా చేసినప్పుడు గానీ, ఏదైనా కర్రీస్ చేసినప్పుడు గానీ అందులో వేసుకున్నామనుకోండి, మనం తినేటప్పుడు ఫ్లేవర్ తెలుస్తది గానీ మనకు తిన్న ఫీలింగ్ అనిపించదు. ఇంకా టేస్ట్ కూడా సూపర్‌గా ఉంటదనమాట. కొంచెం ఘాటు ఘాటుగా ఎంత బావుంటదో ఒక్కసారి తింటేనే దాని టేస్ట్ తెలుస్తదండి. అందుకోసమే అల్లాన్ని, క్యారెట్‌ని ఇలా తురుముకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఘీ వేసుకోండి. ఘీ అనేది హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సేమియా తీసుకొని ఆ ఘీ మనం వేడి చేసిన ఘీలో వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి సేమియా అనేది. ఇలా పొడి పొడిగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాం అనుకోండి, సేమియా అదేనండి క్యారెట్ సేమియా ఉప్మా అనేది మంచి టేస్ట్‌గా ఉంటది. అందుకోసమే మంచిగా వేయించుకోండి. మనం గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి వేయించుకోవాలి సేమియా ఎప్పుడైనా. హై ఫ్లేమ్‌లో పెట్టాం, మీడియం ఫ్లేమ్‌లో పెట్టినా తొందరగా మాడిపోతది.
అందుకోసమే గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి సేమియాని మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్‌లో కొంచెం మనం ఆయిల్ వేసుకోండి. మనం ఇందాక సేమియా వేయించుకునేటప్పుడు మనం ఘీ వేసుకున్నాం కాబట్టి ఆయిల్ అనేది ఇప్పుడు తక్కువగా వేసుకోవాలి. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు వేసుకొని ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకొని అవి లైట్‌గా ఫ్రై అయ్యేటప్పుడు మనం ఇప్పుడు తురిమి పెట్టుకున్న క్యారెట్ అలాగే అల్లం తురుము 2 కూడా వేసుకొని మంచిగా పచ్చి వాసన అంతా పోయేంత వరకు గ్యాస్ సిమ్‌లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్ తక్కువగా వేసాం కాబట్టి వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మీకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ అంటే మనం కొలత ప్రకారం చెప్పాలంటే ఒక గ్లాస్ సేమియా తీసుకుంటే 1.5 గ్లాస్ వాటర్ తీసుకుంటే మంచి పర్ఫెక్ట్‌గా వస్తదండి. సేమియా అదే క్యారెట్ సేమియా ఉప్మా అనేది మనకు ముద్దలా రాకుండా పొడి పొడిగా వస్తది. అందుకోసమే ఒక గ్లాస్ సేమియా తీసుకున్నాం అనుకోండి, ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ కూడా వేసిన తర్వాత అందులో సరిపడా సాల్ట్ వేసి మంచిగా కలుపుకోండి. సాల్ట్ అనేది మీకు ఎంత వేసుకోవాలని తెలియకపోతే సాల్ట్ వేసిన తర్వాత వాటర్‌ని మీరు కొంచెం చేతిలో వేసుకొని టేస్ట్ చేశారనుకోండి, మీకు వాటర్ మంచిగా సరిపోయింది సాల్ట్ అని చెప్పి అనిపిస్తే ఇక వేసుకోవసరం లేదు. ఇలా సాల్ట్ కూడా వేసిన తర్వాత మంచిగా కలుపుకొని మూత పెట్టి వాటర్ అనేది మంచిగా మరిగించుకోవాలి. వాటర్ మరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా ఉంది కదా! ఆ సేమియాని ఆ వాటర్‌లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, వాటర్‌లో సేమియా వేసిన తర్వాత బాగా కలుపుకొని మనం మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి. వాటర్ అంతా కూడా ఇంకిపోయి సేమియా అనేది మంచి పొడి పొడిగా వచ్చేటట్టు ఉడికించుకోవాలి. అందుకోసమే మధ్య మధ్యలో కలుపుకోవాలండి. కలుపుకోకపోతే వాటర్ అంతా కూడా ఇంకిపోయి సేమియా అనేది అదేనండి మన క్యారెట్ సేమియా ఉప్మా అనేది అడుగంటిపోతది. అందుకోసమే మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోండి. చూస్తున్నారుగా, వాటర్ అనేది మంచిగా ఇంకిపోతుంది. సేమియా కూడా మంచి పొడి పొడిగా వస్తుంది. ఇలా పొడి పొడిగా వస్తూనే సేమియా ఉప్మా అనేది అదేనండి క్యారెట్ సేమియా ఉప్మా అనేది మంచి టేస్ట్‌గా ఉంటుంది. ఇందులో మనం అల్లం వేసాం కాబట్టి అల్లం ఫ్లేవరు, క్యారెట్ ఫ్లేవర్‌తో ఎంత బావుంటదండి. మనం హెల్తీగా, టేస్ట్‌గా చేసుకోవాలంటే ఇలా క్యారెట్ అలాగే అల్లం వేసుకొని మంచిగా సేమియా ఉప్మా చేసుకొని తిన్నామనుకోండి, మంచి హెల్తీ అండ్ టేస్టీ recipe అని చెప్పొచ్చండి. మంచి మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ అనేది ఇంక పిల్లలకి చేసి పెడితే ఎంత బాగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారో, పెద్దవాళ్ళకైనా హెల్తీ recipe అని చెప్పొచ్చండి. ఇందులో ఆయిల్ కూడా మనం తక్కువగా వేసాము. అలాగే మంచి హెల్తీగా క్యారెట్ అలాగే అల్లం వేసాం కాబట్టి హెల్తీ బ్రేక్‌ఫాస్ట్ అని చెప్పొచ్చండి. ఇలా పొడి పొడిగా మనకు ఉడికిపోయిన తర్వాత సేమియా ఉప్మా అదే అండి క్యారెట్ సేమియా ఉప్మాని ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మంచి పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో కదా! మనకు చల్లారిన తర్వాత కూడా ఇంతే పొడి పొడిగా ఉంటదండి. మనం అనుకుంటాం వేడి మీద ఉన్నప్పుడు ఇలా ఉంది, చల్లారితే మనకు ముద్దలాగా అయిపోతుందని చెప్పి, అస్సలు అవ్వదండి. మనకు చల్లారిన తర్వాత తిన్నా కానీ ఇలానే పొడి పొడిగా ఉంటది మన క్యారెట్ సేమియా ఉప్మా అనేది. చూస్తున్నారు కదా! మనం ఇలా మంచిగా వండుకున్న క్యారెట్ సేమియా ఉప్మాని బౌల్‌లో పెట్టుకొని మంచిగా తింటుంటే ఎంత యమ్మీగా ఉంటదో, కొంచెం ఘాటు ఘాటుగా ఎంత టేస్ట్‌గా ఉంటదండి. దీంట్లోకి మనం ఏం చట్నీ వేసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ తినేయొచ్చు ఈ క్యారెట్ సేమియా ఉప్మాని. అంత బావుంటదనమాట. కంపల్సరీ ట్రై చేయండి హెల్తీ బ్రేక్‌ఫాస్ట్‌ని. అలాగే మన ఛానెల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.